హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ మనకి 2024 ఎండ్ అయిపోతా ఉంది, 25లోకి ఎంటర్ అవుతున్నాం కదా. సో మనము ఈ ఇయర్ అంటే 2025లో ఇలాంటి రెజల్యూషన్ తీసుకున్నాము అంటే మనీ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకోవాలని, కొన్ని రకాల సేవింగ్ ఐడియాస్ ఫాలో అవ్వాలని, నెక్స్ట్ బెస్ట్ సేవింగ్ స్కీమ్లో మనం పెట్టుబడులు పెట్టాలని, గోల్డ్ స్కీమ్స్ కట్టాలని, గోల్డ్ చిట్స్ వేయాలని, చాలా రకాల రిజల్యూషన్స్. అదేనండి మన న్యూ ఇయర్ ప్లాన్స్ అయితే పెట్టుకుంటాం కదా. అందులో కొన్ని money saving tricks and tips అయితే నేను ఇవాళ మీతో షేర్ చేస్తాను. ఆల్మోస్ట్ అలాగా 5 to 10 saving tips అయితే మీకు షేర్ చేస్తాను. అందులో మనకి ఏది బెటర్గా ఉంది, ఏది బెస్ట్ అనిపిస్తుంది అంటే దాంట్లో అయితే మనం సేవింగ్ అయితే చేసుకోవచ్చు. లేదు 4-5 రకాలుగా కానీ మనం సేవింగ్ చేసి పెట్టుకోవచ్చు. వాటిని వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అన్నట్టు మన సిస్టర్ ఒకరు అడిగారు, లాస్ట్ వీడియోలో నేను పెట్టుకున్నటువంటి నా లైట్ వెయిట్ నెక్లెస్ గురించి ఒకసారి డీటెయిలింగ్గా చూపించండి సిస్టర్ అని అయితే అన్నారు. సో నేను వీడియో ఎండింగ్లో క్లారిటీగా నా నెక్లెస్ని, నెక్స్ట్ నల్లబూసల దండ కానీ డెప్త్గా వీడియో తీసి పెడతాను, దాని డీటెయిల్స్ కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిఫోర్ that మనకి 2025 నుంచి ఎంత జీతం వస్తున్నా, లేదా అసలు మాకు జీతాలే లేవు, మాకు ఆదాయం మాత్రమే ఉంది, లేదా సంపాదిస్తున్నాము అనేవాళ్ళు కూడా ఇలాంటి చిన్నపాటి సేవింగ్ ఐడియాస్ కనుక మనం ఫాలో అయ్యాము అంటే ఈజీగా ఇయర్ ఎండింగ్ లోపల 2025 అంతా మనం టార్గెట్ పెట్టుకుంటాం అనమాట. మనము ఈ డబ్బుతో బంగారం కొనుక్కోవాలా, లేదా ఈ డబ్బుతో మన ఫంక్షన్ జరుపుకోవాలా, ఈ డబ్బుతో మన పెళ్లి రోజు జరుపుకోవాలా, ఈ డబ్బుతో మన బర్త్డే జరుపుకోవాలా అని మనము ఒక్కొక్క హుండీ లాగాను, లేదంటే ఏదో ఒక ఆర్డీ లాంటి దాంట్లో వేసుకోవడము, లేదా పిల్లల ఫీజుల కోసం ఇయర్లీ మనం సేవింగ్స్ చేయటము, లేదా పిల్లల బర్త్డేస్ కోసం సేవింగ్ చేయటము, ఇలా ఒక్కసారిగా మనము బల్కీగా మన శాలరీలోంచి తీయాలన్నా కష్టము, లేదా ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నా కూడా దానికి వడ్డీలు కడతా ఇంకా ఇబ్బందులు పడేదానికన్నా మనం రూపాయి రూపాయిని ఎలా సేవ్ చేసుకుంటే the best benefits ఉన్నాయి, లేదంటే మనం ఇలా ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా అసలు నాకు తెలియనే తెలియదు ఇంత డబ్బులు అయిపోయింది అనేసి నేనైతే మీరు ఫీల్ అవ్వచ్చు అనమాట. అందులో ఒకటి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ముందు మీతో షేర్ చేస్తాను. నేను రికరింగ్ డిపాజిట్ అనేది మా పాప కోసం సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ వేసేటప్పుడు వెళ్తే వాళ్ళు నాకు సజెషన్ ఇచ్చింది, రికరింగ్ డిపాజిట్ కట్టుకోండి, 100 రూపాయల నుంచి కూడా కట్టచ్చు అని. సో నేను అలా స్టార్టింగ్ వచ్చి నాకు ఇన్కమ్ లేదు, నేను పిల్లల్ని చూసుకుంటే ఇంట్లోనే ఉన్నా. ఆ టైంలో కొంచెం ధైర్యం చేసి 300 రూపీస్తో రికరింగ్ డిపాజిట్ కట్టాను. అది 5 ఇయర్స్ డ్యూరేషన్ ఉండేటువంటి పోస్ట్ ఆఫీస్లో రికరింగ్ డిపాజిట్ కట్టా. సో ఫస్ట్ టైము నేను 300తో కట్టిన అమౌంటు నాకు ఒక్కసారిగా చేతికొచ్చింది. అది ఎలా అంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ అమౌంట్ వస్తే ఏం చేయాలని కూడా ఆలోచించలేదు. అలా ఒక్కసారిగా చేతికి అరౌండ్ 15,000 నుంచి 16,000 దాకా వచ్చిందనమాట. అలా వచ్చినప్పుడు నేనేం డిసైడ్ అయ్యాను, ఈ అమౌంట్ని ఏం చేయాలా అంటే, నేను హౌస్ కన్స్ట్రక్షన్ వర్క్లో లాస్ట్ ఫైనల్గా టైల్స్ కోసం అమౌంట్ అడ్జస్ట్ అవ్వకుండా ఉంటే ఆ టైంలో వచ్చింది ఇంటి పనికని పెట్టేశా. సెకండ్ టైం వచ్చింది గోల్డ్ కొన్నా. థర్డ్ టైం వచ్చింది ఇంటి పనికే పెట్టుకున్నా అనమాట. అంటే 3 ఫ్లోర్స్ వేసేటప్పుడు ఏదో ఒక టైంలో మనకి అమౌంట్ చేతికొచ్చింది. ఇన్ కేస్ నాకు అమౌంట్ రాలేదు అంటే మాత్రం నేను ఖచ్చితంగా అప్పు తీసుకోండటము లేదా లోన్ తీసుకోండటము చేస్తున్నాను అనమాట. ఏం లేకుండా మనకు అసలు తెలీదు, నెలకు ఒక 300 అంటే రోజుకు ఒక రూపాయి మనం ఆడ వేసి పెట్టినా కూడా అరౌండ్ మనకి 10,000 to 15,000 ఎగ్జాక్ట్గా ఇంత ఫిగర్ అని అయితే గుర్తులేదు. రీసెంట్గా నేను 500తో ఆర్డీ కడితే నాకు 36,550 రూపీస్ వచ్చిందనమాట. సో నేను ఎవ్రీ ఇయర్ అంటే every 5 years once, 4 years once continuation కడతా వస్తా. అంటే నాకు మంత్స్ కానీ ఇయర్ కానీ గ్యాప్ లేకుండా అట్లనే కంటిన్యూ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా వచ్చిన డబ్బుల్ని నేను తీసుకెళ్ళి నా పర్సనల్ వర్క్ ఒకటి ఉంటే దాన్ని ఫిల్అప్ చేశాను అనమాట. అన్నయ్య కొడుకు ఇల్లు ఒకటి కట్టాల్సి ఉంటే దానికి ఇచ్చాను. సో అది చాలా హ్యాపీ ఫీల్ అయ్యా అనమాట. నేను ఇంకెవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. నా యొక్క ఎక్స్ట్రా ఖర్చులు నేను రోజువారీ వెజిటబుల్స్ కొన్నప్పుడు కానీ లేదా నేను ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఒక 100 రూపీస్ వస్తే ఒక 10 రూపీస్ పక్కనేసి పెట్టినాయి. ఇలా పెట్టినటువంటి డబ్బులే నాకు అంత బల్కీ అంటే 36,000 చిల్లర ఒక్కసారిగా చేతికి రావడం అనేది అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. సో అది అయిపోయింది. దాంట్లో నుంచి సమ్ చేంజ్ వచ్చింది అన్నాను కదా, దాంట్లో 600 తీసి 600తో మళ్ళీ ఆర్డీ కట్టడం మొదలుపెట్టాను అనమాట. సో అస్సలు నాకు తెలీదు, నిజంగా చెప్తున్నాను, 6 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 4.5 సంవత్సరంలో మళ్ళీ నా చేతికైతే ఆర్డీ వచ్చేసింది. ఈసారి అరౌండ్ 40,000 పైన టార్గెట్ పెట్టుకున్నాను అసలు వడ్డీతో కలిపి. సో అలా మనకి తెలియకుండా రూపాయి రూపాయి పోగేసుకుంటానే చాలా అంటే చాలా అమౌంట్ పోగవుతుందన్నమాట. నేను 100, 200, 300, 500తోనే ఇంత అమౌంట్ చూసాము అంటే మనకు 1000, 2000 లేదంటే 3-4 వేలు పెట్టాము అనుకోండి, 1000 రూపాయలు పెడితే 1,00,000 రూపాయలు కళ్ళ చూడొచ్చు. 2,000 నెల నెల పెట్టుకున్నాము అంటే 2 లక్షల దాకా వస్తుంది. అది 5,000 అన్నామంటే ఇంకా నన్ను అదర్ అని చెప్పొచ్చు. కాకపోతే ఎలాంటి సేవింగ్ అయినా ఒకే దాంట్లో సేవ్ చేయొద్దు అంటాను. ఇతర గోల్డ్ కావచ్చు, ఇంకేదన్నా కూడా కావచ్చు. నేను ఇప్పుడు ఒక 4-5 రకాల సేవింగ్స్ ఆల్మోస్ట్ ఆల్ 10 చెప్తాను, 4-5 రకాలు కాదు. నెంబర్ 1 వచ్చి మన హుండీ సేవింగ్ అనమాట. ఈ హుండీస్ ఎలా అంటే మన ఇంట్లో ఎంతమంది ఉంటాము, పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు ఒక హుండీ పెట్టేసుకోండి. ఆ హుండీలో ఒకటి సెంటిమెంటల్గా నా బర్త్డే ఒక రోజు వచ్చిందనుకో, అంటే వీక్లో ఒక రోజు నేను పుట్టిన రోజు వారం వస్తుంది కదా, ఆ రోజు ఎంత తక్కువైనా ఒక 10 రూపాయల నుంచి 100 రూపాయల లోపల హుండీలో వేయాలని ఒక టార్గెట్గా పెట్టుకోండి. డైలీ వేయాలా, వీక్లీ వేయాలా అట్లా కాకుండా మన ఇంట్లో నలుగురు ఉన్నామనుకోండి, నలుగురము ఏదో ఒక రోజు పుట్టుంటాం అనమాట. అందరం ఒకే వారం పుట్టాం కదా, 4 హుండీలు పెట్టేసి ఆ హుండీలో ఇలా పుట్టిన రోజు అంటే బర్త్డే వారంలో ఒక రోజు వచ్చేటువంటి వారంలో ఒక 10 రూపాయల నుంచి 100 రూపాయల దాకా వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు హుండీలో వేయాలా అనేసి అని పెట్టుకోండి. సో ఈ 4 హుండీలు ఏం చేస్తారంటే ఎవరు బర్త్డే వస్తుందో ఆ బర్త్డే రోజు బ్రేక్ చేసి దాంట్లో వచ్చినటువంటి అమౌంట్తో కుదిరితే వాళ్ళకి ఏమేమి అవసరమో అవి కొనటంతో పాటుగా వీలైతే ఎవ్వరికో ఒకరికి ఏమీ లేని వాళ్ళకి డొనేట్ చేయడానికి చూడండి. అంటే మనం సేవ్ చేసిన అమౌంట్తో 10 మందికి కనీసం ఒక 10 భోజనం ప్యాకెట్లు పంచినా కూడా పుణ్యం వస్తుంది. నెక్స్ట్ మన యొక్క నెససరీ నీడ్స్కి అవసరమైనటువన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఇదొక ఫస్ట్ సేవింగ్ మెథడ్ అంటాను. అదేనండి పుణ్యం పురుషార్థం రెండు వచ్చేటువంటి సేవింగ్ అనమాట. ఇంకా నెంబర్ 2 ఇది వచ్చి నేను మీతో చూపెడతాను, నేను చేసేటువంటి సేవింగ్ అనమాట. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో పెట్టుంటాను. ఇది ఎట్లా అంటే లాటరీ డిప్లా తీస్తాం అనమాట. 1 to 100 numbers రాసుకునేసి ఒక 1 to 100 numbers ఇలా రాసుకునేసి దీంట్లో నుంచి డిప్ తీయడం అనమాట. ఏదో ఒక డిప్ తీసాము. ఇప్పుడు ఎంత వచ్చింది? 39 రూపీస్ వచ్చింది. సో మనకు ఒకదానికి 39 రూపీస్ వచ్చింది. డైలీ అన్నా మనము దేవుడి రూమ్లో ఎక్కడో దగ్గర పెట్టుకొని డైలీ ఒక స్లిప్ తీసి దీంట్లో ఎంత వస్తుందో అంత వేయడము. నేను డైలీ వేయలేను, నేను మర్చిపోతాను, ఓ 3 డేస్ వన్స్, వారానికి ఒక రోజు వేస్తానంటే ఒక 7 రోజులు ఉంది కదా, 7 స్లిప్పులు తీసేసుకోవడం అనమాట. స్లిప్పులు తీసేసుకొని ఎంత వస్తుంది అంటే 1 to 100, 1 to 50 ఇలానే రాసి పెట్టుకోండి. ఇవి రాసి పెట్టుకొని తీసేస్తారు కదా, సో ఈ స్లిప్పులంతా తీసేసినటువంటివి ఇంకొక దాంట్లో వేసి పెట్టుకోవడం అనమాట. నేను తీసినటువంతా ఇంకో దాంట్లో, అంటే ఇందులో తీసేస్తాను, ఇందులో అమౌంట్ కౌంట్ చేసి వచ్చి నా బాక్స్లో వేస్తా. సో ఈ బాక్స్లో వేసి దీన్ని వేసి పెట్టుకుంటాం. ఇది ఎందుకంటే మనకి ఈ యొక్క నోట్లన్నీ అయిపోయినాయి డిప్పు, ఇంక మళ్ళీ కొత్త పేపర్లు రాయక్కర్లేదు కదా. సో ఆల్రెడీ ఉండేటువంటి ఈ యొక్క డిప్లోంచి ఇందులోకి వచ్చేస్తాయి. మళ్ళీ దీన్ని డిప్పుని షేక్ చేసుకొని మళ్ళీ దీంట్లో నింపుకోవడం అనమాట. ఇది అరౌండ్ ఒక 50 డేస్కో 100 డేస్కో లేదా 365 డేస్కి 365 రూపాయలతో కూడా రోజుకు ఒక రాసుకుంటూ ఉండడం అనమాట. 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు అట్లా 365 రోజులు రాసుకోవచ్చు. కొంతమంది 50 రోజులు రాసుకోవచ్చు, కొంతమంది 100 రోజులు కూడా రాసుకోవచ్చు. ఇలా వచ్చి మనము డైలీ ఒక స్లిప్ తీసి అందులో వచ్చినటువంటి అమౌంట్ వేసుకోవటం is nothing but calendar saving అని అనొచ్చు. అంటే 1 నుంచి 30 రోజులు క్యాలెండర్ ఉంది కదా, ఒకటో రోజు రూపాయి, రెండో రోజు 2 రూపాయలు, 10వ రోజు 10 రూపాయలు, 20వ రోజు 20 రూపాయలు, 30వ రోజు 30 రూపాయలు ఇలా వేసుకుంటా వచ్చినా కూడా నెలకి తక్కువ తక్కువ 499 రూపాయలు అంటే ఆల్మోస్ట్ ఆల్ 500 రూపాయలు మనం హుండీలో వేసిన వాళ్ళం అవుతాం. అది వాళ్ళు 1 నుంచి 30 రోజుల క్యాలెండర్ మంత్స్ అనమాట. నేను 1 నుంచి 100 రోజులు రాసుకున్నా, అంటే నేను 100 పేపర్లు అంటే 100 రూపాయల దాకా రాసుకోండా. సో మనము 3 నెలల 10 రోజులకు రాసుకోండా అనమాట. ఇలా 6 నెలలకు రాసుకోవచ్చు, సంవత్సరానికి కూడా రాసుకోవచ్చు. ఇది బెస్ట్, అంటే ఈజీగా ఎవరైనా ఆడతా పాడతా చేసుకునేటువంటి సేవింగ్ అనమాట. మనకి రెగ్యులర్ ఇన్కమ్ ఉండదు, వారానికో 2 వారాలకో అట్లా మనకి శాలరీ వస్తుంది. నెలకు ఒకసారి శాలరీ వచ్చే వాళ్ళు కూడా మనం 30 రోజులకి 30 స్లిప్పులు తీసేసుకుని దీంట్లో వేసుకోవచ్చు. అట్ట కాదు నేను ఎలా చేయను, డైలీ 100 రూపాయలు చేస్తానన్నా, డైలీ 50 రూపాయలు చేస్తానన్నా, డైలీ 10 రూపాయలు చేస్తానన్నా సేవింగ్ చేసుకుంటూ రావడం అనమాట. ఇంకా మేము నెలకు ఒక్కసారి మాకు ఆదాయం వస్తుంది, మేము ఎలా సేవింగ్ చేయాలని మీరు అనగచ్చు. సో మనము శాలరీ ఒక్కసారి వస్తుంది, కానీ ఖర్చులు నెలంతా పెడతాం కదా. మనం పెట్టేటువంటి ప్రతి ఖర్చులో నుంచి మీరు ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టాలనుకున్నారనుకోండి, ఆ ఖర్చులో ఎంత తగ్గించగలుగుతాం అంటే క్వాలిటీ తగ్గకూడదు, క్వాంటిటీ తగ్గకూడదు, బేరమాడాల. నెక్స్ట్ వచ్చి మనము కొనేటువంటి ఐటమ్స్ ఎక్కడ ఫ్రెష్గా ఉన్నాయి, ఎక్కడ రేట్ తక్కువ వస్తుందని చూసుకోవాలా. వీలైతే కుదిరితే మనం ఏమన్నా వెజిటబుల్స్ లాంటివి ఫార్మింగ్ చేసుకోగలుగుతాం అనేది చెక్ చేసుకోవాలన్నమాట. అంటే ఇలా మనం ప్లాన్ చేసుకుంటే మనం పెట్టేటువంటి ఖర్చుల్లో మిగిలినటువంటి అమౌంట్ని ఏ హుండీ సేవింగు, డిబ్బీ సేవింగు లేదంటే పర్స్లో దాచిపెట్టుకోవచ్చు. ఒక 2-3 రకాల పర్సులు పెట్టుకున్నాము అనుకోండి, అందులో కొత్త నోట్లు అనమాట. ఇంకొక సేవింగ్ గురించి చెప్తాను. అది ఎలా అంటే ఇలా వస్తాయి కదా, ఇట్లా కొన్ని యూనిక్యూ నెంబర్స్ వస్తాయన్నమాట. అంటే మనం ఎక్కడైనా బ్యాంకుకి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకొస్తాం. డ్రా చేసుకున్నప్పుడు కొన్ని ఈ లాస్ట్ నెంబర్స్ ఉంటాయి కదా, ఒకే సిరీస్ వస్తాయన్నమాట. 1 2 3 అట్లాంటి కాగితాలను ఎత్తి దాచిపెట్టుకోవడం అనమాట. మనము ఎంతన్నా కానివ్వండి, మనం ఎమర్జెన్సీ ఎవరికైనా కట్టాలన్నా కూడా నెలకు ఒక్కసారైనా డ్వాక్రా డబ్బుల కోసమైనా మనం డబ్బులు అయితే చేతిలో పెట్టుకుంటాం, ఎంత ఉన్నా లేకపోయినా ఆ క్యాషే అనమాట. సో అలా ఉండేటువంటి సీరియల్లో ఉండేటువంటి నెంబర్లు ఒక 1000, 500, 200 ఏదున్నా కానీ, 1 2 అని కాదు, ఏదున్నా కూడా మనం తీసి ఆ యూనిక్ నెంబర్స్ని పక్కన పెట్టడం. నెక్స్ట్ కొత్త నోట్లు వస్తాయి. సో అలా కొత్త నోట్లు కానీ తీసి పక్కన పెట్టుకున్నాము అంటే 1 ఇయర్కి మనకి ఎన్ని నోట్లు కొత్త ఉన్నాయో వాటిని గోల్డ్ కాయిన్స్గా కన్వర్ట్ చేసుకొని, క్యాష్గా ఉండింది అనుకోండి వాల్యూ పెరగదు. అదే గోల్డ్ కాయిన్ లేదా గోల్డ్ ఆర్నమెంట్ మార్చుకున్నాం అనుకోండి, దాని వాల్యూ మనం అనుభవిస్తానే వాల్యూ పెరుగుద్ది కాబట్టి సో అలా కొనుక్కోవడం అనమాట. ఇదొక మనీ సేవింగ్ ఛాలెంజ్. ఇంకొకటి, మన దగ్గర ఇట్లాంటి పర్సులు గోల్డ్ షాప్కి వెళ్తే దండిగిస్తుంటారనమాట. సో ఇలాంటి పర్సులు ఏంటంటే కొన్ని పర్సుల్లో వచ్చి వందలు, కొన్ని పర్సుల్లో పదులు, కొన్ని పర్సుల్లో 20లు. ఇట్లా మనం షాప్కి వెళ్తాం కదా, షాప్కి వెళ్ళినప్పుడు ఏమంటే మనకి చేంజ్ మిగులుతా ఉంటుంది. రూపాయి కాయిన్స్, 2 రూపాయల కాయిన్స్, 5 రూపాయలు వాటినంతా పెద్ద హ్యాండ్ బ్యాగ్ వేసుకెళ్తాం కదా, ఆ హ్యాండ్ బ్యాగ్లో ఏమంటే మొత్తం అయితే చిల్లర వేసేస్తాను. నేనైతే ఒక 3 మంత్స్కి వన్స్ ఒక హ్యాండ్ బ్యాగ్ మారుస్తూ ఉంటాను. ఎందుకంటే మెడికల్ కిట్ అంతా దాంట్లోనే ఉంటుంది, బాగా వెయిట్ ఉంటుంది కాబట్టి ప్రతి హ్యాండ్ బ్యాగ్లో నాకైతే చేంజ్ ఉంటుందన్నమాట. 1 రూపీ, 2 రూపీ, 5 రూపీస్, 10 రూపీస్ ఇట్లా ఎంత చేంజ్ ఉంటే అంత చేంజ్ ఒక్కొక్క డ్రాలో వేసుకుంటా, లేదా ఒక్కొక్క చిన్న పర్సులో పెట్టుకుంటా. ఏదైనా కూడా ఈవెన్ నేను గోల్డ్ ప్లెడ్జ్ పెడతాను కదా, గోల్డ్ ప్లెడ్జ్ పెట్టినప్పుడు బ్యాంక్లో నుంచి ఒక ఇదే జిప్ టైప్ కవర్లు వస్తాయి కదా, ఆ కవర్లు వాళ్ళని అడిగి తీసుకొచ్చుకుంటాను నేను. నాకు కావాలి ఇవ్వండి, నేను కొంచెం నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నట్టు వాళ్ళు ఇస్తారనమాట. ఇచ్చిన వాటిలో నేనేం చేస్తానంటే నా యొక్క ఇంపార్టెంట్ పేపర్స్ ఏమన్నా కావచ్చు, అంటే నేను బ్యాంక్లో డబ్బులు కట్టిన రిసిప్ట్లు కావచ్చు, లేదా కుదువ పెట్టిన నగల రిసిప్ట్లు కావచ్చు, నెక్స్ట్ ఇంకేదైనా స్కూల్ ఫీజు కట్టినట్టు కానీ ఇంపార్టెంట్వి ఇట్లాంటి వాటిని మనము నాయి కొన్ని క్రెడిట్ కార్డ్స్ ఇట్లాంటి కార్డ్స్ అయినా కూడా ఆ జిప్ కవర్లో పెట్టి ఒక పర్సులో వేసి పెడతాను అనమాట. కొంతమందికి సెంటిమెంట్, ఈ పర్సులో పెట్టాము అంటే కలిసి వస్తుంది డబ్బులు అని, రెడ్ కలర్ కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమంది బ్లూ కలర్ కలిసి వస్తుంది. సో అలా మనం కొన్ని ఇట్లాంటి తాకట్టు పెట్టిన నగలు, జ్యువెలరీస్ ఇట్లాంటివన్నీ కూడా ఒక పర్సు ఆ జిప్లా కవర్లో పెట్టేసి ఒక పర్సులో పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే అది ఒక గుర్తుంటుంది. ఇంకొకటి ఏదైనా తేమ గట్ర తగిలినా కూడా పాడవదు. ఎనీ టైము మనం నిద్రలో ఉన్న గుర్తొస్తుంది అనమాట, పలాని పర్సులో పలాని జిప్లా కవర్లో పెట్టినాను అనేసి. అలా నేను దాచిపెట్టుకుంటాను. ఇంకొకటి ఏంటంటే అలా పెట్టిన దాంట్లో మనం నెల నెల కొంత ఈఎంఐ లెక్కన gold కట్టుకోవాలన్నమాట. gold కుదువ పెట్టామంటే ఇడిపించుకోవాలి కదా, దానికోసం మన దగ్గర డబ్బులు వస్తూ ఉంటుంది కదా, వచ్చిన డబ్బుల్లో నుంచి నెలకింత ఒక 1000 రూపాయలు, 2000, 3000 ఆ పర్సు ఉంది కదా, ఆ పర్సులో ఎంత డబ్బులు మిగిలితే అంత డబ్బులు ఎత్తి ఆ పర్సులోనే వేసి పెడతాను అనమాట. ఆ డబ్బుల్ని ఎత్తుకుపోయి ప్రతి మంగళవారం కుదిరితే మంగళవారము, లేదా నెలలో హస్తా నక్షత్రం వచ్చినటువంటి మంగళవారాలు కానీ, లేదా హస్తా నక్షత్రంతో కూడినటువంటి రోజు మనకి బ్యాంకులు వర్క్ అవుతున్నాయి, మనం నగలు తాకట్టు పెట్టేస్తున్నా కూడా విడిపించుకునేదానికి ఆ రోజు కనీసం ఒక 100 200 తీసుకెళ్ళి కడతా ఉన్నా ఈజీగా జ్యువెలరీని చాలా తొందరగా, అంటే మనకి డబ్బులు కొంచెం బాగా పోగయి ఇడిపించుకోవచ్చు అనమాట. ఇది నా పర్సనల్గా నేను ఫేస్ చేసి నేను ఇడిపించుకున్నాను, విడిపించుకుంటున్నాను. మనకి ప్రతి ఒక్కళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళము, డబ్బుతో అవసరం లేకుండా ఉండదు. బయట ఎవరి దగ్గర వడ్డీలకు డబ్బులు తీసుకొని దాన్ని కట్టలేక, లేదా ఆ వడ్డీలు మనం కట్టేదానికి భయపడేదానికన్నా ఒక 60 to 80% అంటే 60-70 పైసల మధ్యలోనే మనకి గోల్డ్ ప్లెడ్జ్ పెడితే డబ్బు వస్తుంది. లేదు నేను కొత్త బంగారం కొనుక్కోవాలా, నా దగ్గర ఉన్నటువంటి పాత బంగారం అమ్మడం నాకు ఇష్టం లేదు, సో ఆ టైంలో కూడా మన యొక్క పాత గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టుకొని కొత్త గోల్డ్ తెచ్చుకోవచ్చు. ఇప్పుడేమంటే మాధురి జ్యువెలర్స్లో తరుగు కూలి లేకుండా 916 గోల్డ్ అయితే అమ్ముతున్నారంట. సో ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదు, ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. కుదిరితే ఎలా గోల్డ్ కొన్నాను, లేదా కుదిరితే నేను కొన్నానా లేదా, లేదంటే ఎలాంటి గోల్డ్ ఐటమ్స్ ఉన్నాయనేది వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఇలాంటి మంచి మంచి మనీ సేవింగ్ టిప్స్ కనుక మనం ఇంప్లిమెంట్ చేసి సేవింగ్ స్టార్ట్ చేసాము అంటే 2025 ఇయర్ ఎండింగ్ అంతా నా టార్గెట్ వచ్చి కనీసము ఇలాంటి మనీ సేవింగ్స్లో 1 lakh అన్న సేవ్ చేసి పెట్టాలా అని. సో నేనైతే 1 lakh target పెట్టుకున్నాను. ఎంత సేవ్ చేస్తానో నాకైతే తెలీదు. ఇయర్ ఎండింగ్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీరు కూడా నేను చెప్పినటువంటి టిప్స్లో ఏదో ఒకటి, నేను చెప్పినట్టు లాటరీ టిప్పు పెట్టుకుంటారా, లేదా పర్స్లా సేవింగ్ చేసుకుంటారా, లేదా కాయిన్ సేవింగ్ చేసుకుంటారా? నేను నెంబర్ ఆఫ్ కాయిన్ సేవింగ్స్ కూడా చెప్పున్నాను. 10 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్తో కూడా సేవింగ్స్ చేసుకోవచ్చు అనమాట. అది నథింగ్ బట్ 4 రూపాయలతో సేవింగ్ చేస్తా వచ్చినా కూడా అరౌండ్ 2 lakhs save చేయొచ్చు.
మన ఫ్రెండ్స్ అడిగారు, ఈ లాకెట్ మీరు వేసుకోండేది ఒకసారి క్లియర్గా వీడియో తీసి పెట్టండి సిస్టర్ అనేసి. సో ఇది వచ్చి మనకి మామూలుగా ఈ తీగలు వస్తాయి కదా, లతలు తీగలు అంటారు. నెక్స్ట్ ఫ్లవర్స్ ఆకులు వస్తాయి చూడండి, ఆ టైప్లో కొంచెం జిగ్జాగ్గా ఉంటాయి, ఫ్లెక్సిబుల్ ఉండేటువంటి లాకెట్. టోటల్ 9 గ్రామ్స్ అయింది. ఒక చైన్ మాత్రం 3 గ్రామ్స్, రిమైనింగ్ లాకెట్ 6, 6.5 అయితే వచ్చింది. 9, 9.5లో నాకైతే ఈ లాకెట్ వచ్చేసింది. ఇంకా నా నల్లబూసల దండ గురించి కానీ అడిగారు, అందుకని ఒక వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది ఈ డాలర్ వరకు మిడిల్లో వచ్చి గోల్డ్ చైన్ వస్తుందన్నమాట. బ్యాక్ అయితే గోల్డ్ చైన్ పెట్టించలేదు, ఓన్లీ బాల్స్ మాత్రం పెట్టించేసాను. ఇదండి నా జ్యువెలరీ సెట్ డీటెయిల్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొన్ని motivations, gold saving, money saving, ఇంకా మన షార్ట్స్లో కానీ చాలా మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుందండి. మీకు నచ్చి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేస్తారు కదా. ఇవాళ వీడియో ఇదేనండి. నచ్చితే 2025లో మనం ఏదో ఒక మనీ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని ఒక ఛాలెంజ్తో అంతో ఇంతో గోల్డ్ అయితే కొనుక్కుందాము. నా సజెషన్స్ మీకు నచ్చింది అనుకుంటాను. ఓకే.